ఈరోజు సా సార్వజనిక సమ్మె సందర్భంగా Sundarayya Vignana Kendram నుండి పెద్ద ఎత్తున కార్మిక సంఘాలు, వివిధ ఉద్యమ సంఘాలు, ప్రజా సంఘాలు, కార్మికుల నేతృత్వంలోని ఒక గొప్ప Rally జరుగుతుంది.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెకు మద్దతుగా అన్ని రంగాల కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, మేధావులు, విద్యార్థులు, కళాకారులు అందరుగా కూడా ఏకతాటి మీదకి వచ్చి తమ హక్కులను సాధించుకునేందుకు, సాధించుకున్నటువంటి హక్కుల్ని కాలరాస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, విధానాలకు వ్యతిరేకంగా, కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా, పెట్టుబడిదారీ విధానాలకు వ్యతిరేకంగా వాళ్ళ ప్రశ్నించే హక్కును కాపాడుకోవడం కోసం, సంఘం పెట్టుకున్నటువంటి హక్కును కాపాడుకోవడం కోసం ఈరోజు నినదిస్తున్నటువంటి పరిస్థితి. ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అలాగే Singareni collieries, ASHA workers, anganwadi workers, మిగతా అన్ని రంగాల కార్మికులకు సంబంధించినటువంటి హక్కులన్నీగా కూడా వాళ్ళు కాపాడుకునేందుకు ఈరోజు పిలుపునిచ్చిండ్రు. ఆ పిలుపులో భాగంగానే ఈరోజు Sundarayya Vignana Kendram నుంచి Indira Park వరకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతూ ఉంది.
నా పేరు స్వరూప. గత ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను చేస్తూనే ఉన్నాను. నా- అయినా కానీ ప్రతిరోజు టార్చర్ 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 ఉంటది. మరి ఎక్కువ పని చేసినా కూడా మాకేం ఎక్కువ వేతనం ఇయ్యలేదు కదా. కోవిడ్లో అంతా ఆశాలు దేవుళ్ళు, ఇప్పుడు ఆశాలంతా పనికిరారంట. మీ ఆశాలు వెళ్ళిపోండి, మెమోలు ఇస్తాం మెమోలు ఇస్తాం, ఆశాలకు జీతం ఎందుకు అంటున్నాడు. మరి డెలివరీలు అంటున్నాడు. మళ్ళీ పని మా ప్రాణాలను అడ్డుపెట్టి మేము అన్ని ఫ్లోర్లు ఎక్కి కోవిడ్ వచ్చిన వాళ్ళది వాళ్ళకి ఇప్పుడు మాకు పెట్టండి, అది చేయండి, ఇది చేయండి, ఇది చేయండి, కూర్చున్న చోట టెస్టులు చేసి వాళ్ళకు పాజిటివ్ అనగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కిట్లు ఇవ్వడం, మళ్ళా హోమ్ క్వారంటైన్ చేయడం. ఏ, అప్పుడు జీతం ఎక్కువ ఇచ్చారా? ఇప్పుడు ఎందుకు మరి ఇదంతా రోజుకొక టార్చర్ చేస్తున్నారు? ఎయిట్ థర్టీ అంటారు.
ఇవాటి ఈ సమ్మె నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెను జయప్రదం చేసేటందుకు జనమంతా వచ్చినారు, వారికి ధన్యవాదాలు చెప్తూ మేము మూకుమ్మడిగా అన్ని ఆర్గనైజేషన్లను అన్ని ఆర్గనైజేషన్లను సమకూర్చుకొని మూకుమ్మడిగా పోరాటం చేసి ఈ నాలుగు లేబర్ కోడ్ కోడ్లను వాటిని వ్యతిరేకిస్తూ ఈ సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెను జయప్రదం చేసి ఆ కోళ్లను తీసేసి ఆ కోళ్ల వల్ల నష్టాలు కార్మికులకు, కర్షకులకు అందరికీ నష్టాలు జరిగి మానసికంగా నష్టం జరుగుతుంది, ఫైనాన్షియల్ గా నష్టం జరుగుతుంది. ఈ నష్టాలన్నీ తీసుకుపోయి కార్పొరేట్ హౌసెస్ కు, కార్పొరేట్ల వాళ్ళకి ఇచ్చేసి అన్ని సంస్థలను ప్రైవేటీకరణ చేసినందుకు ఈ నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఈ లేబర్ కోడ్లే కాకుండా ఎన్నో ఆర్థిక విధానాల మీద బిల్లు ప్రవేశపెడుతున్నారు. ఈ మధ్యనే ఒక బిల్లు ప్రవేశపెట్టారు. పెన్షనర్స్ అసోసియేషన్ ను ఆర్థిక బిల్లు తో కోడ్ కోడ్ చేసి వాటితో పెట్టేసి తిప్పే పెట్టారు. అంటే ఆ బిల్లు ప్రకారంగా తెలిసేది ఏమిటంటే ఇక ముందు ఇక ముందు ధరలు ఏమి పెరిగినా కూడా, ఫైనాన్షియల్ గా ఎంత ఇబ్బందులు పడినా కూడా ఈ పెన్షనర్స్ కు అదే జీతం ఉంటుంది, అదే పెన్షన్ ఉంటుంది, దానికి పెరగదు. డిఏలు, డిఆర్లు, దాని తర్వాత పే కమిషన్లు ఏ ఉండవు. ఇదంతా ఎలక్షన్స్ వచ్చినప్పుడు గవర్నమెంట్ ఏదో చేస్తుంది. మొన్న మొన్నటికి మొన్న జనవరిలో అక్కడ ఢిల్లీలో ఎలక్షన్స్ వస్తున్నాయని ఆ ఎలక్షన్ ప్రకారంగా ఎనిమిదో పే కమిషన్ నియుక్తి చేస్తున్నామని అనౌన్స్ చేశారు. ఆరు నెలలు దాటిపోయింది, ఏడో నెల ఇది. ఇప్పటికీ అది దాని నియుక్తి అది పరిపూర్ణం కాలేదు. అది అది ఆ కమిటీనే రెండు సంవత్సరాలు తీసుకుంటుంది. మరి వీడే దీన్ని దీని కమిటీకి వేసేటందుకే వీడు ఆరు నెలలు ఆరు నెలలు దాటిపోయింది. ఆ కమిటీ ఇప్పటికి కూడా పూర్తి కాలేదు. అలాగే ఎన్నో కేసులు ఉన్నాయి. రేపు వీళ్లకు పన్నెండు పన్నెండు సంవత్సరాలకే కమ్యూటేషన్ వెనకకు రావాల్సింది, కానీ పదిహేను సంవత్సరాల దాకా వాటిని కట్టు చేస్తూనే ఉన్నాడు. అట్లాంటి చాలా ఉన్నాయి. వీటన్నిటికీ వ్యతిరేకంగా సామాజిక దృష్టిలో పెట్టుకొని కార్మికులకు, కర్షకులకు వ్యతిరేకంగా చేస్తున్న ఈ గవర్నమెంట్ను ఈ గవర్నమెంట్ను తల వంచి మా కోరికలను నెరవేర్చుకునేటందుకు ఈ సమైక్యమైన ఈ సమైక్యమైన ఈ సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మె వల్ల ఈ సమ్మె వల్ల ఆ మోడీయే కాదు, ఎలాగైతే రైతులు పోరాటం చేశారో, ఢిల్లీ చుట్టూ తిరిగి సంవత్సర కాలం చేశారో, ఏడు వందల యాభై మంది చచ్చిపోయారు. అయినప్పటికీ రైతులు వెనకాడలేదు. అదే తీరులో అదే ప్రకారంగా మేము కూడా సమ్మెలు చేసేసి ఈ మోడీ తల వంచి మా మా సమస్యలకు పరిష్కారం తీసుకుంటామని చెప్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
Telangana ex paramilitary welfare association నుండి నేను స్పోక్స్ పర్సన్ ఎంఎన్ రెడ్డి మాట్లాడుతున్నాను. ఏదైతే బీజేపీ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు అలాగే కేంద్ర ప్రభుత్వ ఎంప్లాయీస్ కి అగనెస్ట్ గా ఏదైతే బిల్లు తీసుకొచ్చారో వాలిడేషన్ అనేది దాన్ని తిరిగి తీసుకోవాలని, అది మా పెన్షనర్లకు అందరికీ చాలా అపోజిట్ గా ఉన్నది కాబట్టి దాన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని మా సంఘం తరపున కోరుకుంటున్నాను. ఈ రోజు ఏదైతే ఆల్ ఇండియా లెవెల్లో అన్ని కార్మిక సంఘాలు స్ట్రైక్ తలపెట్టాయో దాన్ని మేము సంపూర్ణ మద్దతు ఇస్తున్నాము.
కాబట్టి గవర్నమెంట్ ఇకనైనా మీరు మా గురించి ఆలోచించి మీరైతే ఏదైతే వ్యాలిడేషన్ చట్టాన్ని తీసుకొచ్చారో ఆ చట్టాన్ని మీరు వెంటనే వ్యతిరేక మీరు విత్డ్రా చేసుకోవాలని మా యొక్క మనవి. మేము ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకొని నలభై సంవత్సరాలు సర్వీస్ చేసి చట్టం ద్వారా వచ్చిన పెన్షన్ మీరు ఇప్పుడు బంద్ చేస్తే మాకు ఎలా? కాబట్టి దయచేసి కేంద్ర కేంద్ర సర్కారు మీరు మా గురించి ఆలోచించి ఏదైతే మీది మాకు వ్యతిరేకంగా చట్టం తీసుకొచ్చారో ఆ చట్టాన్ని వెంటనే విత్డ్రా చేసుకోవాలని మా తెలంగాణ పారామిలిటరీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే ఈ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
నా పేరు Muthaiah, A I R R F All India Retired Railway Men Federation నుంచి ఈరోజు దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా సమ్మెకు ఇచ్చినటువంటి అన్ని కార్మిక సంఘాలు ఇలా భారతదేశ వ్యాప్తంగా సమ్మె పిలుపునిచ్చాయి. ముఖ్యంగా లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలని, ఇక్కడ పని గంటల తగ్గించాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పైన ఈ మధ్యలో తీసుకొచ్చిన పెన్షనర్ బిల్ ఏదైతే ఉందో అది ఆర్థిక బిల్లుతో పాటు ఇది కూడా పెన్షనర్ బిల్లు పెట్టడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అదే పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ పదిహేడు నకారా జడ్జిమెంట్ ప్రకారము కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అందరికీ ఏ విధంగానైతే పెన్షన్ వస్తుందో అదే పెన్షన్ కంటిన్యూ చేయాల్సిందిగా మేము ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెకు ఎన్సిసిపిఏ నుండి సంఘీభావం తెలుపుతూ ఇవాళ ఇచ్చిన ఈ Rally లో మేము పాల్గొనడం జరిగింది.
All India Postal and R M S Pensioners Association Hyderabad City Division. ఈరోజు దేశ వ్యతిరేకంగా సమ్మె, ఈరోజు Rally లు, ఈరోజు ధర్నాలు ఇక్కడ జరుగుతున్నావంటే మాకేదో సంతోషం కొద్దీ రావాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వాలే మాకు ఈ రోడ్లపైకి తెచ్చిన ఆవశ్యకత ఉంది కాబట్టి ఈరోజు మేము రోడ్డు పైన నిలిచి, ఎందుకంటే కార్మిక వ్యతిరేక విధానాలకు పాలు పెడుతున్న ఈ ప్రభుత్వ ఈ యొక్క ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈరోజు గళమెత్తినాం. నేషనల్ వైజ్ స్ట్రైక్ నడుస్తుంది, ఈరోజు మన ఇక్కడ ధర్నా నడుస్తుంది. ఈ రోజు పెన్షనర్స్ పెద్దలు మనం చెప్తుంటాం, పెద్దల ఆశీర్వాదాలను తీసుకోవాలని మనం అంటూ ఉంటాం, కానీ అదే పెద్దల రోడ్డు మీదకి ఇచ్చిన ఆ ప్రభుత్వం ఈ రోజు సేమ్ సేమ్ అని నేను చెప్తున్నాను. ఈ రోజు ఏంటంటే మాకు రకరకాల సమ్మెలు ఉంటాయి, కానీ ఈ రోజు కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న ఈ ప్రభుత్వం మీదనే మాకు ఇది. కాబట్టి మేము చెప్పేది ఒక్కటే, ఈ రోజు వరకు మాకు పద్దెనిమిది నెలల డిఆర్ డిఆర్లో నిలిపేసిండు, దానికని కోవిడ్ వ్యాక్సిన్ కు డబ్బులు ఇచ్చిండు. ఇచ్చి ఈ రోజు ఎవరికైనా పబ్లిక్ చెప్పిండా?
కోవిడ్ వ్యాక్సిన్స్ కు ఫలానా పెన్షనర్స్ వాళ్ళే నేను డబ్బులు ఇచ్చినాను, ఇప్పటి వరకైనా ఎక్కడైనా డిక్లేర్ చేసి చేయలేడు. మా డబ్బులు తీసుకొని నువ్వు పంచడం ఏంది ఇది? మా పద్దెనిమిది ఏళ్ళ డిఆర్ రావాలి, మాకు న్యాయమైన కోరిక రావాలి, లేబర్ చట్టాలు రద్దు చేయాలి, మీరు ఏదైతే కొత్త పెన్షన్ విధానం తెచ్చిందో దాన్ని రద్దు చేయాలి, పాత పెన్షన్ విధానం మాకు కావాలి. మేమైతే ఎక్కడికైనా పోరాడడానికి రెడీగా ఉన్నాము మీకోసం. ఎందుకంటే ఈ పోరాటం ఆగేది కాదు, ఇది ఆరంభం మటుకే. ఎక్కడికైనా ఈ పోరాటం మేము తుది వరకు పోరాడతామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ టీవీ వారికి నా హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.